యజ్ఞం మొత్తం పూర్తి అయిన తర్వాత ఋషులందరూ వచ్చి కూడా రాముణ్ణి మెచ్చుకుంటారనమాట. అయితే అందరూ మెచ్చుకోవడంతో రామునికి ఏమైనా అహంకారం వచ్చిందా, ఎవ్వరూ చేయలేని పని నేను చేశాను అనే గర్వం వచ్చిందా రామునికి అని చెప్పేసి విశ్వామిత్రుడు పరీక్షిస్తాడనమాట. వేరే వాళ్ళతోటి రాముని డైరెక్ట్గా ఆయననే పిలవకుండా వేరే వాళ్ళతోటి రామునికి చెప్పు అని చెప్పేసి చెప్తాడనమాట. ఆ విధంగా చెప్పినా కూడా రాముడు ఎంతో వినయంతో విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి రాముడు వచ్చి అంటాడనమాట, స్వామి ఇంకా ఏమైనా ఆదేశించండి మాకు, కింకరోమి అంటే మీ కింకరుల్లాగా మేము ఏది ఆదేశించినా చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఎంతో వినయంతో విశ్వామిత్రునికి చెప్తాడనమాట. అంటే మనం నేర్చుకోవాలంట రాముడిని చూసి. అంటే మనం ఏదైనా ఎవ్వరూ చేయలేని పని ఒక్కసారి మనం చేస్తే మనలో ఒక గర్వం ఉంటుంది. వేరే వాళ్ళు ఏది ఎవరు ఏదైనా చిన్నది ఏదైనా సాధించినప్పుడు మనలో ఏదైనా చిన్న అహంకారం కూడా వస్తుంది. అలాంటివి ఏమీ లేకుండా ఒక స్వచ్ఛమైన మనసుతోటి గురువు దగ్గర ఎంత వినయంగా ఉన్నాడు అని చెప్పేసి మనం రాముని చూసి నేర్చుకోవాలన్నమాట. ఇంకా శివధనుస్సు యొక్క గొప్పతనము, రాముడు బయలుదేరేటప్పుడు పక్షులు జంతువులు కూడా ఎందుకు వెంట వచ్చాయి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఫుల్ వీడియో ఈ యూట్యూబ్ కింద ఉంది, చూడండి.